మీడియాలో ఐకాన్ ఐకాన్ సార్ ఐకాన్ సార్ని అరెస్ట్ చేస్తున్నా, ఖండం చేస్తున్నా అని చెప్పి ఈ ట్విట్టర్ టిల్లు గాడు ఉన్నాడు కదా, కేటీఆర్ గాడు, ఆడు పదేళ్ళకెళ్ళి ట్విట్టర్ టిల్లే, ఒక్క పని చేసింది, ఒక్క మంచి పని చేసింది లేదు. ఆఖరి మా మూసి నీళ్ళది రిపేర్ మూసి ప్లాంట్ పెడితే హైదరాబాద్లో ఆ కోటి మంది డ్రైనేజు వదిలిపెట్టిందాక మా మీదకి వచ్చి కింద ఫ్లోరైడ్ పైన డ్రైనేజు. ఈ ట్విట్టర్ టిల్లు గారి వాడేది అమెరికాకు పోయిస్తే పైన నేను కడుపు నిండా కొండపోచమ్మ, రంగనాయకమ్మ, మల్లన్న సాగరు దేవుళ్ళ పేరు పెట్టి కడుపు నిండా ఎప్పుడు పుల్లు ఉంటాయి. అది కిందికి పోవు నీళ్ళు, నా పైకి పోవు. కాలువలు తీస్తే రెండు వందలు కూడా కిందికి వస్తాయి. ఈ టిల్లు గానికి అది లేదు, ఆ లంబు గానికి ఇరిగేషన్ మినిస్టర్ ఆయనకి ఆ బుద్ధి లేదు. వీళ్ళిద్దరు ఎమ్మడే ఐకాన్ సార్ని అరెస్ట్ చేస్తారు ఆట. చట్టం దృష్టిలో ఐకాన్ సార్ ఏంది? ప్రధానమంత్రి పోయిండు, ప్రైమ్ మినిస్టర్ పోయిండ్రు, మంత్రులు పోయిండ్రు, కేజ్రీవాల్ ముఖ్యమంత్రి పోయిండ్రు, కేసీఆర్ బిడ్డ పోయింది. కేసీఆర్ ఇప్పుడు ఐకాన్ సార్ అన్నాడు, మరి వాళ్ళ చెల్లె పోయిందిగా జైలుకు, ఆమె కూడా ఐకానే కదా, కేసీఆర్ బిడ్డనే కదా, ఓ మహారాజు బిడ్డనే కదా, సొంత జిల్లా జిల్లా బిడ్డ కూడా, సొంత చెల్లె కూడా ఆరు నెలలు జైల్లో ఉంది కదా. ఈయన ఒక్కరోజు జైల్లో ఉండగానే మెగా అందరు యాక్టర్లు ఆనింటి చుట్టుపోయినారు. ఎవడో చనిపోయిన కుటుంబాన్ని దగ్గరికి పోతారా యాక్టర్స్? ఈయన అట్లా పోయి ఇట్లు వచ్చిన ఆయన దగ్గరికి పోయి మొత్తం వెనకాల మొత్తం టీవీలలో అది తెలుసు. నేను ఏం చెప్తున్నా అంటే మానవత్వం మనిషిలో ఉండాలి. అది పేదవాడైనా ఆపదలో ఉన్నవాడు వంద రూపాయలు సాయం చేసి అన్నం పెడితే అయ్యా దేవుళ్ళ వచ్చి అన్నం పెట్టినాడు. పైసా సాయం లేకుండా మీరు ఈ విధంగా చేసుడు. దానికి కేటీఆర్, హరీష్ రావు మా ముఖ్యమంత్రి మీద మూడు రోజులు సోషల్ మీడియాలో అక్రమంగా అరెస్ట్ చేసినారు. పోలీసు వాళ్ళు వద్దంటే పోతావు, ఆ అమ్మాయి రేవతి మరణానికి కారణమవుతాడు. అది చట్టం తన పని దాన్ని చేస్తుంది. కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారు కేసు పెట్టమని చెప్పిండా? థియేటర్ వాళ్ళ మీద పెట్టిండు, వద్దంటే వచ్చింది కాబట్టి ఆయన మీద పెట్టిండు, కోర్టుకు పోయిండు, బెయిల్ తెచ్చుకుండు. దాన్ని ముఖ్యమంత్రి గారి మీద ఈ ట్విట్టర్ ఇల్లు, ఈ అగ్గిపెట్టరావు ఎందుకు పెట్టడానికి పోస్టులు పోస్టులు పెట్టి మూడు రోజులు రేవంత్ రెడ్డి గారు ఇంత పెద్ద స్టార్ని అరెస్ట్ చేస్తారా, అక్రమంగా అరెస్ట్ చేస్తారా? ఇంటికి పోతే గంట సేపు పోలీసు వాళ్ళని దురుసుగా ప్రవర్తించిండ్రు. ఆయన చెప్పినట్టు విన్నారు పోలీసు వాళ్ళు. వేరే వేరే వాళ్ళైతే ఇంకా పట్టి గుంజుకోపోతారు. అందుకే దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ముఖ్యమంత్రి గారికి అసెంబ్లీలో వచ్చిన ప్రకటన దాన్ని ఎదిరించిందంటే తప్పది. మీరు యాక్టర్లు అయితే గౌరవిస్తాం, మీరు మంచి సినిమాలు తీస్తే ప్రోత్సహిస్తాం. తెలంగాణలో మీరు ఆంధ్ర వాళ్ళైనా ఎవరైనా సరే మా సినిమా ఇండస్ట్రీ ప్రోత్సాహానికి నా సహకారం, మా ముఖ్యమంత్రి సహకారం. ఇవాళ చిత్రపురి కాలనీ కట్టి పోయినసారి ఆ ప్లాట్లన్నీ ఈ దొరలు దొరలు పంచుకున్నారు. నేను.